Hello all, welcome back to my channel. ఇదైతే టూ వీక్స్ బ్యాక్ షూట్ చేసిన వీడియో గైస్. సో అప్పుడు వచ్చిన ఆర్డరు. సో ఇప్పటికి నేను ఎడిట్ చేస్తున్నాను, బట్ ఎప్పటికి పోస్ట్ చేస్తానో తెలీదు. ఈ టూ త్రీ డేస్లోనే పోస్ట్ చేసేస్తాను. నేను ఏంటంటే గైస్, అంటే ఎప్పటి నుంచో అది ట్వంటీ ట్వంటీ త్రీ అనుకుంటా. సో అప్పట్లో మనకి ఎక్కువ యూట్యూబ్ షార్ట్స్ వచ్చేవి కదా, skin care is very important. ఇప్పటికే వస్తున్నాయి అనుకోండి, skin care is very important, sunscreen must and should వాడాలి, ఇంకా మాయిశ్చరైజర్, సీరం ఇవి పక్కా యూస్ చేయాలి అన్నట్టు ఎక్కువ వచ్చేసేవి కదా గైస్. అంటే ఎక్కడ ఏ షార్ట్ చూసినా నాకు ఎక్కువ అవే వచ్చేవి, స్కిన్ కేర్ రిలేటెడ్ వీడియోస్ అని చెప్పేసి. సో ఇంకేం చేస్తామో అవి షార్ట్స్ చూస్తూ చూస్తూ చూస్తుండగా మనకు కూడా అనిపిస్తుంది కదా, ఓకే మనకు కూడా ప్రాపర్ స్కిన్ కేర్ తీసుకోవాలి. అంతకుముందు వరకు నాకు స్కిన్ కేర్ ఏం వాడేదాన్ని కాదు గైస్, జస్ట్ పౌడర్ లేదంటే ఫేర్ అండ్ లవ్లీ అంతే. సో ఈ షార్ట్స్ ఎప్పుడైతే చూడడం స్టార్ట్ చేశానో నాకు కూడా అనిపించింది, ఓకే మనకు కూడా ఒక ప్రాపర్ స్కిన్ కేర్ అనేది ఉండాలి. సో ఖచ్చితంగా ఒక స్కిన్ కేర్ రొటీన్ అనేది అలవాటు చేసుకొని పెట్టుకోవాలి అని చెప్పేసి అప్పట్లో పెద్ద ఏం చేస్తామో డబ్బులు సేవ్ చేసేసి ఒక త్రీ హండ్రెడ్ అలాగా లాస్ట్లో యాడ్ చేశాను గైస్. ఆ ఫోటో నేను ఏ ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశానో అది ఒక సన్ స్క్రీన్, ఇంకా డర్మాకో నుంచి మాయిశ్చరైజర్. మాయిశ్చరైజర్ ఏమో గైస్ అది మినిమం క్వాంటిటీ టూ చెయ్యాలి. అది నేను ఫుల్ రీసెర్చ్ చేసుకున్నా అండ్ ఫ్లిప్కార్ట్లో కూడా కింద రివ్యూస్ అవన్నీ చూసా. ఆ రివ్యూస్ అవన్నీ చూసి అదంతా బాగుంది కదా అని చెప్పేసి సన్ స్క్రీన్ ఏమో రెండు వచ్చాయి గైస్. మాయిశ్చరైజర్ కూడా ఒకటి పెడుతుంటే ఒకటి రావట్లేదు. సో రెండు మినిమం లిమిట్ టూ పెట్టమంది. సో టూ పెట్టేసి మొత్తానికి ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఏదో పడింది మొత్తం మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్కి. చేసేసా, ఆర్డర్ చేసేసాను. ఇంకా హడావిడి హడావిడిగా అవి వచ్చాయంటే కొత్త స్కిన్ కేర్ కదా, సో మనం వాడేయాలి అనే ఎగ్జైట్మెంట్తో వన్ వీక్ వాడాను చక్కగానే. ఇంకా తర్వాత చూస్తే ఆ వన్ వీక్ తర్వాత స్టార్ట్ అయింది గైస్ మొత్తం యాక్ని. ఎక్కడ లేని యాక్ని అంతా నా ఫేస్ మీదే. ఒక చోట తగ్గుతుంది అని అనుకునేసరికి ఇంకొక చోట రేజ్ అయ్యేది. నాకేం అర్థమయ్యేది కాదు అసలు. అది వన్ ఇయర్ వరకు అలానే గైస్ అసలు. ఆ మచ్చలు కూడా నాకు ఇప్పటికీ చిన్న చిన్న మచ్చలు ఉంటాయి, ఇప్పటికీ కొంచెం తగ్గిందనమాట. నా పెళ్ళిలో కూడా నేను twenty twenty three twenty twenty త్రీలో స్టార్ట్ చేసాను అది స్కిన్ కేర్ అనేది. ఒక ఫైవ్ సిక్స్ డేస్ వాడాను. సో అప్పటికే నాకు తేడా కొట్టేసింది అది. ఇంకా సర్లే వద్దు అని చెప్పేసి ఇంకా ఆపేసాను. ఆపినా కానీ యాక్ని అనేది అస్సలు అదేంటో యుద్ధానికి వచ్చినట్టు వచ్చేది గైస్, అసలు తగ్గేది కాదు. ఒక చోట తగ్గితే ఇంకొక చోట రీజ్ అయిపోయేది. అసలు నాకేం అర్థమయ్యేదే కాదు అప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి. సో సర్లే అప్పటికే మా పెళ్ళి ముహూర్తాలు పెట్టేశారు. సో ఫేస్ ఎంత గలీజ్గా ఉంటే బాగోదు కదా, చూసేవాళ్ళు కూడా ఏం యూజ్ చేయలేనప్పుడే కొంచెం క్లియర్గా ఉండేది నా ఫేస్. సో ఎప్పుడైతే స్టార్ట్ చేశానో చాలా దారుణంగా అయిపోయింది. సో చూసేవాళ్ళు కూడా ఫేస్ ఏంటి అలా అయిపోయింది అన్నట్టు అనేవారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. సో అదొక పెద్ద ట్రామా అయిపోయేది గైస్ నాకైతే మొత్తం.
తర్వాత ఇంకా పెళ్ళి దగ్గర పడుతుంది, ఇంకొక వన్ మంత్ ఉంది అనగా మెడికల్ షాప్లో ఒకటి ఉంటుంది క్లియర్ విన్ అని చెప్పేసి, అది మా హస్బెండ్ తెచ్చారు, అదేదో జెల్. సో నైట్ టైం రాసుకొని పడుకోమని చెప్పేసి. నేను వీలైతే దాని గురించి నేను వేరే షార్ట్లో కూడా అప్లోడ్ చేస్తాను క్లియర్గా. If in case ఎవరైనా రాంగ్ ప్రోడక్ట్ యూస్ చేసి if in case పడకపోతే వాళ్ళకి కొంచెం యూస్ అవుతుంది కదా. సో ఇది మెడికల్ షాప్ నుంచి తీసుకొచ్చారు గైస్, క్లియర్ విన్ జెల్ అని చెప్పేసి. సో అది వాడాక కొంచెం నార్మల్ అయింది, కానీ నా పెళ్ళిలో మచ్చలు మాత్రం అలానే ఉండిపోయాయి గైస్. తర్వాత ఇంకా స్కిన్ కేర్ అది ఏం వద్దురా బాబు అనేసి దానికి పెద్ద దండం పెట్టేసి ఆపేసాను. తర్వాత ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగ్ అయిపోతుంది. సో నాకు మళ్ళీ ఎందుకో సరే ఆ ప్రోడక్ట్స్ నాకు పడలేదేమో, నా స్కిన్ టైప్కి అవి సెట్ కాలేదేమో అని చెప్పేసి వేరేది ఏమైనా ట్రై చేద్దాము అంటే స్టార్టింగే ఎక్కువ డబ్బులు పెట్టేసి పెద్ద ప్రోడక్ట్ కొనే కన్నా కొంచెం తక్కువ ప్రోడక్ట్స్ అంటే మినీ ప్రోడక్ట్స్కి అదే డబ్బులు పెట్టి if in case అది మనకి పడితే ఫర్దర్గా పెద్ద ప్రోడక్ట్ తీసుకోవచ్చు, if in case పడకపోతే ఇంకా స్కిన్ కేర్కే దండం పెట్టేయచ్చు అని చెప్పేసి ఇంకా నేను Smytten యాప్ చూశాను గైస్ యూట్యూబ్లో. Smytten యాప్ చూసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇంతకుముందు ఒక త్రీ టైమ్స్ ఆర్డర్ చేశా, లాస్ట్ త్రీ మంత్స్ అది కూడా ఆర్డర్ చేశాను. కానీ ఎక్కడో చిన్న భయం ఏంటంటే ఇవి కూడా మనకి పడకపోతే ఇంకా మన ఫేస్ ఇంకా గలీజ్గా దారుణంగా అయిపోతుందేమో అని అదొక భయం. సర్లే అదొకటి ట్రై చేద్దాము, ఇన్ కేసు కొంచెం స్టార్టింగ్లోనే తెలుస్తుంది కదా మనకి యాక్ని అది స్టార్ట్ అయ్యేలా ఉంటే, సో ఆ టైంలో ఆపేద్దామని చెప్పేసి ఇంకా ఎట్టకలకి ఆర్డర్ చేస్తాను గైస్. మొత్తానికి నాకు ఇవి ఒక త్రీ ఎయిటీ రూపీస్ పడ్డాయి ఇవన్నీ కూడా. ఇందులో ఏమేమి చేశాను అనేది చెప్తాను. సెటాఫిల్ నుంచి క్లెన్జర్ చేశాను ట్వంటీ ఫైవ్ ఎంఎల్ గైస్. అంటే సెటాఫిల్ బ్రాండ్ అంటే తెలిసిందే కదా, సో అందుకనేసి దాంట్లో నుంచి క్లెన్జర్ ఇంకా మాయిశ్చరైజింగ్ లోషన్ చేశాను, అది సెటాఫిల్ నుంచే. ఇంకొకటి వాటర్ మిలన్ ఫేస్ వాష్ ఒకటి చేశాను గైస్. ఇంకోటి కేర్వా, ఇది నేను మాయిశ్చరైజర్ అనుకున్నాను కానీ ఇది ఫేస్ వాష్. నేను మాయిశ్చరైజర్ అనుకున్నాను గైస్ ఇది ఫస్ట్ అయితే. ఇది ఫ్రీ గిఫ్ట్ వచ్చింది నాకు, నివియా అండర్ అది రోల్ ఆన్ ఉంది కదా, సో అది కూడా నాకు ఫ్రీ గిఫ్ట్ వచ్చింది. ఇంకా మామయ్య నుంచి సన్ స్క్రీన్ చేశాను, అది బాగుంది. సెటాఫిల్ నుంచి మళ్ళీ మాయిశ్చరైజింగ్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ చేశాను చిన్నది, అది ఫైవ్ ఎంఎల్ పడింది. ఇంకొకటి న్యూట్రోజెనా మాయిశ్చరైజింగ్ జెల్ వచ్చింది, అది ఫ్రీ వచ్చింది నాకు. ఇంకా పిలిగ్రామ్ నుంచి సీరం, హెయిర్ సీరం కూడా చేశాను గైస్, the skin story అనే బ్రాండ్ నుంచి. సో అదొకటి.
ఇవన్నీ వచ్చాయి గైస్ నాకైతే మొత్తానికి. ఇవి యూజ్ చేస్తున్నాను ఒక టూ త్రీ ఇవన్నీ అయ్యే వరకు యూజ్ చేసి ఏ ప్రోడక్ట్స్ నాకు పడ్డాయి, ఏ ప్రోడక్ట్స్ నాకు పడలేదు అనేసి నేను మళ్ళీ రివ్యూ చేస్తాను. సో ఫర్దర్ వీడియోస్లో అది కూడా వస్తుంది. ప్రస్తుతానికైతే మీరు స్కిన్ కేర్ తీసుకోవాలి అనుకుంటే మీ స్కిన్ టైప్ ఏదో మీరు కొంచెం రీసెర్చ్ చేసుకొని తీసుకోండి. నేను ఇంత చెప్తున్నా కానీ నాకే తెలియదు గైస్ చెప్పాలంటే నా స్కిన్ కేర్ అంటే నా స్కిన్ టైప్ ఏంటో. నార్మల్గా ఆర్డర్ చేసేసాను, సెటఫిల్ బ్రాండ్ బాగుంటుంది కదా అది యూస్ చేద్దామని చెప్పేసి. సో చూద్దాం, ఒక టూ మంత్స్ వాడిన తర్వాత చెప్తా గైస్. Thank you, bye.